నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు, మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నానండి.
అవినాష్ గారు, పీస్ ఆఫ్ మైండ్ లేకనే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది. అన్నీ ఉన్న పీస్ మాత్రం లేదు అనే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది కదా. మాకు అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు అని అంటే దానికి ఏం సమాధానం చెప్తారు? మీ క్లయింట్స్ కూడా అడుగుతూ ఉంటారా ఇట్లాంటివి?
అవునండి. ఇప్పుడు నేను స్విచ్ వర్డ్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను.
స్విచ్ వర్డ్స్, దానికి పీస్ ఆఫ్ మైండ్ కి స్విచ్ వర్డ్ పనిచేస్తుంది అంటారా? But what is switch word అంటే ఏంటి మీ దృష్టిలో?
పనిచేస్తుందండి, చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనిషి జీవితం అనేది కర్మ రూపంలో గ్రహాల లోపల లాక్ అయి ఉంటుంది. ఇప్పుడు మన జీవితం మనం ఏమీ చేయకపోతే గ్రహాల్లో ఎలా అయితే మన కర్మ ఉందో అలానే మన జీవితం కొనసాగుతుంది. కానీ అలా కాకుండా గ్రహాలతోనే కాకుండా గ్రహాల అనుగ్రహంతో మన జీవితం నడుస్తుంది. కానీ గ్రహాల మీద దైవ అనుగ్రహం ఉంది. అందుకనే మన అందరం దేవుణ్ణి పూజించేది. మీరు దేవుణ్ణి అడగకపోతే మీకు గ్రహాల్లో ఎలా జరుగుందో అలానే జరుగుతుంది. కానీ every one wants a better life. కాబట్టి మనం దైవారాధన అనేది చేస్తున్నాము, అందుకని దైవాన్ని పూజిస్తున్నాము. స్విచ్ వర్డ్ అనేది కూడా దైవాంతో కనెక్ట్ అవ్వడానికే. ఇప్పుడు
ఒక మంత్రం లాగా అనుకోవచ్చా? ఓకే.
ఎస్, ఒక మంత్రం. ఈ కలియుగంలో మంత్రాలు, హోమాలు బాగా పనిచేస్తాయి, దానాలు, ఈ మూడే పనిచేసేవి. దాంట్లో ఈ మంత్రాల్లో స్విచ్ వర్డ్ ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పేరు.
రైట్. అయితే ఈ స్విచ్ వర్డ్స్ ని ఇక్కడ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు లేకపోతే ఇక్కడ ఇక్కడ వాటినే పాటించే వాళ్ళు కాంట్రడిక్ట్ చేస్తారు. మనకి ఎలా పనిచేస్తాయి ఇవి, ఇంగ్లీష్లో అంటే మనకి కనెక్ట్ అవుతుందా యూనివర్స్ అంటూ కాంట్రడిక్ట్ చేస్తారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఏ మంత్రమైన అవ్వచ్చు, ఏ స్విచ్ వర్డ్ అవ్వచ్చు, ఏ ఫ్రేజ్ అవ్వచ్చు, ఏ లైన్ అవ్వచ్చు. మన మనసు క్లియర్గా ఉంటే ఏదైనా కనెక్ట్ అవుతుంది. దేవుడు ఈ మంత్రం అని, ఈ స్విచ్ వర్డ్ అని ఏమీ చూడడు. నువ్వు ఎంత మనస్ఫూర్తిగా ఆ మంత్రం జపిస్తున్నావో, ఆ స్విచ్ వర్డ్ చెప్తున్నావో దానికి దేవుడు కనెక్ట్ అవుతాడు.
అందులో ఎటువంటి డౌట్ లేదా?
అటువంటి ఎటువంటి డౌట్ లేదు. దేవుడు ఇది మంత్రం అని, స్విచ్ వర్డ్ అని, ఫ్రేజ్ అని ఏం చూడడు. దేవుడికి భాషతో, మంత్రాలతో <laughs> ఏమి సంబంధం లేదు, భావంతోనే సంబంధం.
భావంతోనే సంబంధం.
నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నీకేం కావాలి. కాబట్టి ఇప్పుడు
సో భాషను మనం మైండ్లో పెట్టుకోవద్దు, భావాన్ని మాత్రమే తీసుకుందాం. మంత్రాలు అందరికీ చదవటం రావచ్చు, రాకపోవచ్చు కదా, నోరు తిరగచ్చు తిరగకపోవచ్చు, సంస్కృతంలో ఉంటాయి కాబట్టి.
అవును
సో ఈ స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ లాంగ్వేజ్ కదా, దాన్ని చాలా ఈజీగా ప్రపంచం అంతా కూడా దాన్ని అనుసరిస్తోంది అని అంటే అదెంత ఈజీ లాంగ్వేజ్ అయి ఉండాలి, అలాగే దానికి ఎంత పవర్ ఉండి ఉండాలి కదా. ఆ లాంగ్వేజ్కి ఎంతో కొంత పవర్ ఉండకపోతే ప్రపంచాన్నే, ప్రపంచం ఏ మూలకి వెళ్ళినా మనం ఇంగ్లీష్లో మాట్లాడితే అట్లీస్ట్ మనం కమ్యూనికేట్ చేయగలం.
అవును
The same way, right? మీరు అదేనా అంటున్నది?
ఇప్పుడు స్విచ్ వర్డ్ అనేది నేను తెలుగులో కూడా మీకు చెప్పగలను, ఇంగ్లీష్లోనే కాదు.
తెలుగు స్విచ్ వర్డ్స్ కూడా చెప్పగలరు.
తెలుగు స్విచ్ వర్డ్ కూడా చెప్పగలను. ఇప్పుడు లవ్ అనేది స్విచ్ వర్డ్, తెలుగులో నేను ప్రేమ అని చెప్తా. నువ్వు స్విచ్ వర్డ్ వాడు, భావం ఇంపార్టెంట్, మ్యాటర్ కాదు.
Right,
Connection is more important.
right.
So ఇప్పుడు నేను అనేది స్విచ్ వర్డ్ గురించి నేను చెప్తాను. ఫస్ట్ స్విచ్ వర్డ్ అంటే మీకు చెప్తాను. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక అతను ఎక్కడి నుంచో నెగిటివ్ ఎన్విరాన్మెంట్ నుంచి వాటర్ బాటిల్ పట్టుకొచ్చాడు. వాటర్ అనేది మెమరీ స్టోర్ చేస్తుంది. ఇప్పుడు వచ్చి వాడు వచ్చి కూర్చొని నా ముందు వాటర్ తాగితే వాడికి ఎలానో ఉంది, ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఆ వాటర్లో క్యారీ అయింది. అదే నేను ఆ బాటిల్ మీద ఎల్ఓవిఈ అని రాసి ప్రేమతో అనుకున్నాను మనసులో, ఆ వాటర్ వాడు మళ్ళీ తాగాక నాకు కొంచెం బెటర్గా ఉందరా అనిపిస్తుంది. అంటే వాటర్ కూడా ఎనర్జీ క్యారీ చేస్తుంది, ప్రతిదీ ఎనర్జీ క్యారీ చేస్తుంది. సో ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా పవర్ఫుల్. ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్ అనేది బేసిక్గా డివైన్ అని ఒక స్విచ్ వర్డ్ ఉంది, లవ్ అని ఒక స్విచ్ వర్డ్ ఉంది, రకరకాల స్విచ్ వర్డ్స్ ఉన్నాయి. కానీ బాగా పవర్ఫుల్, బాగా పనిచేసేవి డివైన్, లవ్ ఇలాంటివి బాగా పనిచేస్తాయి.
రైట్.
అసలు స్విచ్ వర్డ్ లే దీన్ని ఫ్రేజ్ కూడా వాడచ్చు. I want a healthy body, శాంతి శాంతి శాంతి, ఈ ఫ్రేజ్ కూడా మనం దీన్ని కూడా తీసుకోవచ్చు. స్విచ్ వర్డ్ కానీ ఫ్రేజ్ కానీ ఒక దేవుడితో కనెక్ట్ అయ్యే పద్ధతి చాలా సీరియస్ విషయం. అది మంత్రానితో సమానం. అది మనం ఈశాన్యంలో కూర్చొని చేయాలి. స్నానం చేసి మంచి సాత్విక భోజనం తింటూ, ఆ ఆకలి నిండినంత వరకే తింటూ ఈ స్విచ్ వర్డ్ కానీ ఈ ఫ్రేజ్ కానీ చేయాలి. రోజుకి ఇరవై ఎనిమిది సార్లు చేయాలి, Twenty eight times చేయాలి.
Twenty eight times. ఏంటి ట్వంటీ ఎయిట్కి ఆ నంబర్కి ఉన్నటువంటి పవర్ ఏంటి?
ఇరవై ఎనిమిది నక్షత్రాలు కాబట్టి ట్వంటీ ఎయిట్ టైమ్స్, అలా ఇరవై ఎనిమిది.
అభిజిత్ తో కలిపి ఇరవై ఎనిమిది.
అలా నేను లేదు, ఇప్పుడు మీరు ఫార్టీ వన్ చేసుకోవచ్చు, ట్వంటీ వన్ చేసుకోవచ్చు, ఫార్టీ ఎయిట్ చేసుకోవచ్చు. చేసేదేదో మీరు చేసేటప్పుడు శుద్ధితో చేయండి అంటా నేను. అన్నీ క్లియర్ చేసుకొని సైలెంట్ ఎన్విరాన్మెంట్లో, క్లీన్ ఎన్విరాన్మెంట్లో మంచి బట్టలు వేసుకొని చేయాలి.
ఏ టైంలో చేయాలి?
ఏ టైంలో అంటే మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో అప్పుడు చేయాలి.
ఇప్పుడు హ్యాపీనెస్ కోసమే కదా. ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నావో తెలియదండి, కన్ఫ్యూజన్లో ఉన్నాం మేము అన్నప్పుడు.
కాదు, మనిషి పొద్దున్నుంచి లేవంగానే రాత్రి వరకు నక్షత్రాలు గ్రహాలు వాడి మీద పనిచేస్తూ ఉంటాయి. పొద్దున్న లేవంగానే మూడో రకంగా ఉంటుంది, మధ్యాహ్నం లేవంగానే మూడో రకంగా ఉంటుంది. మధ్యలో ఏదో ఒక టైము కొంచెం మీరు హ్యాపీగా ఉంటారు వితౌట్ ఎనీ రీజన్, గ్రహాల ప్రభావం వల్ల. ఇప్పుడు నేను చెప్పాలంటే మూడున్నరకి బ్రహ్మ ముహూర్తము, లేకపోతే సంధ్యాకాలం ఆరింటికి కూడా మీరు చేసుకోవచ్చు, మంచి సమయం అది. లేదు అంటే మీకు మనసులో సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది అన్నప్పుడు మీరు చేయండి అంటా నేను. లేదు కొంతమంది ఉందా మేము ఎప్పుడు స్టేబుల్గానే ఉంటాము, ఒకటే రకంగా ఉంటాము, మాకు టైం చెప్పండి అంటే బ్రహ్మముహూర్తంలో లేకపోతే సంధ్యా వేళలో చేసుకోండి అంట.
ఇరవై ఎనిమిది సార్లు love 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 ప్రేమతో కొంచెం కూల్గా చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా హరిబరిగా చేయకండి. ఎవరో మీ పక్కన చుట్టుపక్కల తిరుగుతున్నారు, అటెవరో టీవీ సౌండ్ వస్తుంది, అలా కాకుండా సైలెంట్ ఎన్విరాన్మెంట్లో చేయాలి, కాన్సన్ట్రేట్ చేసి చేయాలి.
కాన్సన్ట్రేట్ చేసి చేయాలి అని అంటున్నారు. రైట్.
మీకు అసలు నేను చెప్పేది ఏంటంటే, మీకు అసలు కుదరట్లేదు అంటే, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదంటే ఒక్కసారి చెప్పండి, ప్రేమతో చెప్పండి అంటా నేను.
కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు.
లేదంటే నేను చెప్పిన బ్రహ్మముహూర్తం కానీ ప్రదోషంలో కానీ ఇరవై ఎనిమిది సార్లు చెప్పండి. చెప్పేదేదో గట్టిగా చెప్పండి, బాగా చెప్పండి. ఇప్పుడు ఒకసారి చెప్పినా కూడా బాగా అసలు యాక్టివ్గా with when you feel the connection, మీకు ఎప్పుడైతే ఆ ఫీలింగ్ వస్తుందో అప్పుడు చెప్పండి ఒకసారి చాలు,
పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
సో ఈ లవ్ అనేది పీస్ ఆఫ్ మైండ్ కా లేకపోతే అసలు దేనికండి?
లవ్ అనేది ప్రతి దానికండి, దేనికైనా పనికొస్తుంది. లవ్ అనే స్విచ్ వర్డ్, డివైన్ అనే స్విచ్ వర్డ్ కూడా ఫస్ట్ డివైన్ అనే స్విచ్ వర్డ్తో స్టార్ట్ చేయాలంట. ఎందుకంటే ఫస్ట్ కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయాలి కదా. డివైన్ అనే స్విచ్ వర్డ్తో స్టార్ట్ చేయండి, తర్వాత love,
Divine love.
divine love ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ లవ్ అండి. ప్రేమ తర్వాత ఎవరైనా.
రైట్.
మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా మీ మొగుడు మీతో సరిగ్గా మాట్లాడకపోతే చెప్పండి, నిజమే కదా?
అవును
మీరు రోజుకి ఒకసారైనా మీరు అందంగా ఉన్నారు అని చెప్పకపోతే ఎట్లా కదా?
అవును, <laughs> అప్రిసియేషన్ ఉండాలి కదా ఎవరికైనా.
అదే ప్రేమ. So love is a very powerful keyword.
Right. So దేనికైనా ఈ లవ్, డివైన్ లవ్ అనేది మనం వినియోగించుకోవచ్చు అని చెప్తున్నారు. పీస్ ఆఫ్ మైండ్ కనుక్కోవచ్చు, లేకపోతే ఇంకా స్ట్రెస్ స్ట్రెస్ఫుల్ గా ఉంది సిచ్యువేషన్ అన్నప్పుడు కూడా డివైన్ లవ్ యూస్ చేసుకోవచ్చా?
ఫస్ట్ మీరు డివైన్ ఇంకా లవ్తో స్టార్ట్ చేయండి. తర్వాత ఇప్పుడు మీకు for example I I'm free from stress, Shanti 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 ఇరవై ఎనిమిది సార్లు ఫ్రేజ్ అనుకోండి. I'm free from stress, Shanti Shanti Shanti. I'm very happy, Shanti Shanti Shanti. ఈ ఫ్రేజ్ ఇరవై ఎనిమిది సార్లు అనుకోండి. చెప్పేటప్పుడు కూల్గా రిలాక్స్డ్గా చెప్పండి, పాజిటివ్ మైండ్ సెట్తో చెప్పండి. ఈ స్విచ్ వర్డ్స్ కానీ మంత్రాలు కానీ మనం ఎందుకు చేస్తున్నామంటే మనకు ఒక దారి కనిపిస్తుంది. స్ట్రెస్ అనేది మనకు దారి లేక మనం మన మైండ్లో బ్లాక్ అయిపోతాయి అన్నీ, అప్పుడు స్ట్రెస్ వస్తుంది. మీకు ఈ స్ట్రెస్ కానీ ఈ స్విచ్ వర్డ్స్ కానీ మంత్రాలు కానీ ఒక దారి చూపిస్తుంది.
రైట్
మీరు పాజిటివ్గా ఉండి ఈ స్విచ్ వర్డ్స్ కానీ ఫ్రేజెస్ కానీ చెప్తే అప్పుడు మీకు దారి చూపిస్తే మీరు వెళ్ళి ఆ స్ట్రెస్ని క్లియర్ చేసుకోవచ్చు.
రైట్. సో ఒక పాత్ని చూపించేటటువంటి పరిస్థితి కలగజేస్తుంది ఈ స్విచ్ వర్డ్ అని చెప్తున్నారు.
స్విచ్ వర్డ్ అనేది చెప్తా. ఈ స్విచ్ వర్డ్ కానీ ఈ మంత్రం కానీ అన్నీ ఒకటే.
రైట్.
It's all based on your connection.
నువ్వు ఎలా కనెక్ట్ అవుతావు అనే దాన్ని బట్టి నువ్వు మంత్రంతో అయినా కనెక్ట్ అవ్వచ్చు, స్విచ్ వర్డ్స్తో అయినా కనెక్ట్ అవ్వచ్చు.
ఇప్పుడు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
రైట్.
ఓం సూర్యదేవాయ నమః అని నేను అన్నాను, ఇది ఒక మంత్రం, ఇది ఒక స్విచ్ వర్డ్. నేను అనంగానే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఇక్కడ నుంచి సూర్యుడి దాకా వెళ్తాయి. సూర్యుడి దాకా వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి నాకు తిరిగి వస్తుంది.
అదే వేవ్.
రైట్.
ఆ వేవ్ నాకు దారి చూపిస్తుంది. అంత పవర్ ఉంది ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్కి.
రైట్ రైట్
మీకు అర్థమైంది ఉంటుంది. మన ఒక మంత్రం అనేది మనం జపిస్తే దేవుడి దాకా వెళ్తుంది. మన చుట్టూ మొత్తం ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ ఫోర్.
దీన్ని అసలు నిత్య దైనందిన జీవితంలో మనం అలవాటు చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవటం అనేది చెప్తున్నారు, అంతేనా?
అవునండి.
Right, thank you, thank you so much Avinash. నమస్తే.
Thank you, thank you so much Padmini గారు.